లాస్ట్ టైమే 50, 51.
గణపతిం భజేహం శివాత్మజ.
శ్రావణం, భాద్రపదం, ఆశ్వేజం, కార్తీకం, మార్గశిర మాసాలని. దాంతో శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని, భాద్రపద మాసంలో మహాగణపతిని, ఆశ్వీజ మాసంలో అమ్మవారిని, కార్తీక మాసంలో పరమేశ్వరుడని, మార్గశిరంలో మహావిష్ణువు అని ఈ పంచాయన సూత్రంలో చెప్తారు. లక్ష్మీదేవిని అలంకారం చేసినారు, మధ్యలో గణపతిని పెట్టినారు. కాబట్టి ఇంతకంటే విశేషమైనటువంటి విషయము వేరే లేదు. అద్భుతంగా ఉంది. జై బోలో గణేష్ మహారాజ్కి.
మా చిన్నగాండ్ల వీధిలో మా పెద్దల కాలం నుంచి గత 50 సంవత్సరాలుగా వినాయక చవితి జరుపుకుంటున్నాము. మా యువకుల వారిచే గత ఒక 15 సంవత్సరాలుగా వినాయకునికి అంగరంగ వైభవంగా కొన్ని కార్యక్రమాలు జరుపుతాము.
గణపతిం భజేహం శివాత్మజం షణ్ముఖాగ్రజం శ్రీ మహాగణపతిం భజేహం శివాత్మజం షణ్ముఖాగ్రజం శ్రీ మహాగణపతిం భజేహం. సిద్ధగణసేవితం విఘ్ననాశకం, సిద్ధగణసేవితం విఘ్ననాశకం శ్రీఘ్రవర ప్రసాదదాయకం, శ్రీఘ్రవర ప్రసాదదాయకం సదయము కపిల మునివరదాయకం గురుసేవా సత్వౌ హేరంబం సదయము కపిల మునివరదాయకం గురుసేవా సత్వౌ హేరంబం శ్రీ మహాగణపతిం భజేహం. జ్ఞానముద్రాలంకృతం మూలాధార.
శ్రీ మహాగణాధిపతయే నమః. భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః అశాస్తే యజమానోऽసౌ ఆయురాశా ఆస్తే సుప్రజాస్య వనమాశా ఆస్తే సుజాత వనమాశా ఆస్తే ఉత్తరాన్ దేవయజ్ఞమాశా ఆస్తే భూయో హవిష్కరణమాశా ఆస్తే దివ్యం ధామాశా ఆస్తే విశ్వం ప్రియమాశా ఆస్తే యదేన హవిషా ఆస్తే. నీరాజనం దర్శయామి. చెప్పుకోండి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వ కార్యేషు సర్వదా. శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోప శాంతయే. తొండము ఏకదంతము కోరపు బొజ్జయు వామహస్తముల్ మెండుగ మ్రోయు గజ్జలు మెల్లని చూపులు మందహాసముల్ కొండకు గుజ్జ రూపమున కోరిన విద్యలకెల్లా కోరిన కార్యములకెల్లా బొజ్జవై ఉండడి పార్వతీ తనయ మహాగణపతి నీకు మొక్కెదన్.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై. బోలో గణేష్ మహారాజ్ కే జై. బోలో గణేష్ మహారాజ్ కే జై. గణపతి బప్పా మోర్యా. గణపతి.
సాధారణంగా మనకు పంచాయన సూత్రమని శంకరాచార్యుల వారు ప్రతిపాదన చేసినారు. దాంతో శ్రావణం, భాద్రపదం, ఆశ్వేజం, కార్తీకం, మార్గశిర మాసాలని. దాంతో శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని, భాద్రపద మాసంలో మహాగణపతిని, ఆశ్వీజ మాసంలో అమ్మవారిని, కార్తీక మాసంలో పరమేశ్వరుడని, మార్గశిరంలో మహావిష్ణువు అని ఈ పంచాయన సూత్రంలో చెప్తారు. సాధారణంగా లక్ష్మీదేవి గణపతి పక్క పక్కన ఉంటారు. అంటే లక్ష్మీదేవికి గణపతికి సాన్నిహిత్యం అన్నమాట. ఈరోజు పాతపేటలో చిన్నగాండ్ల వీధిలో ఇక్కడ ఉండేటువంటి యువకులు కానీ ఉత్సాహవంతులు కానీ గణపతి ఉత్సవం చేసేటువంటి వాళ్ళందరూ కూడా మహాలక్ష్మిని తీసుకొని వచ్చినారు. శ్రావణ మాసంలో వచ్చేటువంటి ఆమెని గణపతికి పూజ చేసినారు. కాబట్టి ఇవి రెండు కలిపేది చాలా విశేషం. ఇంకెవరు కలవరు చూడండి. ఎక్కడ మహావిష్ణువుతో లక్ష్మీదేవి సదా ఉంటుంది. గణపతి లక్ష్మి అనేటువంటిది వేరువేరుగా మనం పూజ చేసేటువంటి దేవతలైనా కూడా శ్రావణ మాసం వచ్చిన వెంటనే, అయిపోయిన వెంటనే మనకు భాద్రపదం వస్తుంది. అంటే ఏమి ఆ మాసాలు కూడా పక్క పక్కలోనే ఉన్నాయి కాబట్టి లక్ష్మీదేవికి గణపతికి సాన్నిహిత్యం. పంచాయన సూత్రంలో ఏ మాసం ఉంటే ఆ దేవుణ్ణి ముందర పెట్టి మిగిలిన దేవుళ్లను చుట్టూ పెట్టి శంకరాచార్యులు ప్రతిపాదించేటటువంటి సిద్ధాంతం ద్వారా పూజ చేసుకుంటాం. ఇక్కడ వీళ్ళు చాలా అద్భుతంగా ఈరోజు లక్ష్మీదేవిని అలంకారం చేసినారు, మధ్యలో గణపతిని పెట్టినారు. కాబట్టి ఇంతకంటే విశేషమైనటువంటి విషయము వేరే లేదు. అద్భుతంగా ఉంది. జై బోలో గణేష్ మహారాజ్ కి
జై. బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి.
గణపతిం భజేహం శివాత్మజం షణ్ముఖాగ్రజం శ్రీ మహాగణపతిం భజేహం. శివాత్మజం షణ్ముఖాగ్రజం శ్రీ మహాగణపతిం భజేహం. సిద్ధగణసేవితం విఘ్ననాశకం, సిద్ధగణసేవితం విఘ్ననాశకం శ్రీఘ్రవర ప్రసాదదాయకం, శ్రీఘ్రవర ప్రసాదదాయకం సదయము కపిల మునివరదాయకం గురుసేవా సత్వౌ హేరంబం సదయము కపిల మునివరదాయకం గురుసేవా సత్వౌ హేరంబం శ్రీ మహాగణపతిం భజేహం. జ్ఞానముద్రాలంకృతం మూలాధార నివాసినం శ్రీ మహాగణపతిం భజేహం. కామేశ నయనాహ్లాదకం నాగలింగవరపుత్రం శ్రీ విద్యాచిత్ప్రభానంద రాజయోగీంద్రవందితం కామేశ నయనాహ్లాదకం నాగలింగవరపుత్రం శ్రీ విద్యాచిత్ప్రభానంద రాజయోగీంద్రవందితం శ్రీ మహాగణపతిం భజేహం.
గజారణ్యవాసినం జ్యోతిర్మయం ఉపనిషత్సారం పంచభూతాత్మకం సింధూరాప్రియం పంచమాతంగముఖం గజారణ్యవాసినం జ్యోతిర్మయం ఉపనిషత్సారం పంచభూతాత్మకం సింధూరాప్రియం పంచమాతంగముఖం శ్రీ మహాగణపతిం భజేహం. శివాత్మజం షణ్ముఖాగ్రజం శ్రీ మహాగణపతిం భజేహం.
పలమనేరు పట్టణ పుర ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు ముఖ్యంగా మనం చెప్పుకోదగిన విషయం ఏమంటే, మా చిన్నగాండ్ల వీధిలో మా పెద్దల కాలం నుంచి గత 50 సంవత్సరాలుగా వినాయక చవితి జరుపుకుంటున్నాము. మా యువకుల వారిచే గత ఒక 15 సంవత్సరాలుగా వినాయకునికి అంగరంగ వైభవంగా కొన్ని కార్యక్రమాలు జరుపుతాము. అందులో ముఖ్యంగా కరెన్సీ అలంకరణ, గరుడ వాహనము, హోమం, గణపతి హోమము అంగరంగ వైభవంగా జరిపిస్తాము. దీనిలో ముఖ్యంగా ఈరోజు కరెన్సీ అలంకరణకు 22 లక్షల రూపాయలతో వినాయకునికి అంగరంగ వైభవంగా మేము కరెన్సీ నోట్లను అలంకరించినాము. కావున విచ్చేసిన భక్తులందరికీ నమస్సుమాంజలు తెలుపుతూ, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతూ, ఇట్లు చిన్నగాండ్ల వీధి వినాయక భక్త మండలి.
ఏ రోజు మాకు ఈరోజు ప్రాప్తం ఉండే ఇక్కడ. ఉత్తరేం కూడా లే, గణేష్ అని రోడ్లో నుంచి తీసుకుని వచ్చేసి.
महाराज के जय। जय बोलो गणेश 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 महाराज के जय।
మీడియా ముఖంగా చెప్పినారు కాబట్టి ఇచ్చేయాలి బాబా.
నాకొద్దు గణపతి, నాకే.
చిన్నగాండ్ల వీధిలో ఇలాంటి దైవ కార్యక్రమాలు మరిన్ని జరపాలని గణేశన్నని మరి మరీ కోరుతున్నాను. లక్ష్మీ కటాక్షాలు మరింత ఉండాలని, చిన్నగాండ్ల వీధి ప్రజలందరికీ మరింత ఉండాలని కోరుకుంటున్నాను. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి
జై. జై మహారాజ్ కి జై.